టాలీవుడ్లో ఎంతో అందమైన లేడీ యాంకర్లు ఉన్నారు. తమ యాంకరింగ్తో ఎంతో చలాకీగా మాట్లాడుతూ ఎంతో మందిని ఆకట్టుకుంటున్నారు. అయితే ఆ లేడీ యాంకర్లలో కొందరికి వివాహాలు అయ్యాయి. మరి టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉన్న లేడీ యాంకర్ల భర్తలు ఎవరు, వారు ఏం చేస్తుంటారు, వారిలో ఎవరు సినీ రంగంలో ఉన్నారు వంటి ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో చూద్దాం రండి. అంతకంటే ముందుగా మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాలీవుడ్లో యాంకర్ అనగానే గుర్తొచ్చే పేరు సుమా కనకాల. ఈమె మొదట్లో పలు టీవీ సీరియళ్ళు, సినిమాల్లో నటించారు. తర్వాత యాంకర్గా మారి టాలీవుడ్లో టాప్ యాంకర్గా కొనసాగుతున్నారు. యాంకర్ సుమ కనకాల భర్త పేరు రాజీవ్ కనకాల. ఈయన పలు సినిమాల్లో హీరోగా, విలన్గా కూడా నటించారు. ప్రస్తుతం టాలీవుడ్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా గడుపుతున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో anchor Lasya something special show ద్వారా యాంకరింగ్ స్టార్ట్ చేసి చీమ ఏనుగు జోకులతో ఈమె బాగా పాపులర్ అయ్యారు. లాస్య భర్త పేరు మంజునాథ్. ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తుంటారు. అయితే పలు ఎంటర్టైన్మెంట్ షోలలో లాస్యతో పాటు ఈయన కూడా సందడి చేస్తుంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ శిల్పా చక్రవర్తి. తన చలాకీ మాటలతో ఈమె ఇట్టే ఆకట్టుకుంటారు. పలు సినిమాల్లో కూడా ఈమె నటించారు. ఈమె భర్త పేరు కళ్యాణ్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ గాయత్రి భార్గవి. ఈమె అచ్చ తెలుగు చీరకట్టులో ఆకట్టుకుంటూ యాంకరింగ్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో పలు సినిమాల్లో ఈమె హీరోలకు అక్క, వదిన, అమ్మ పాత్రలో నటించారు. యాంకర్ గాయత్రి భార్గవి భర్త పేరు విక్రమ్. ఈయన ఆర్మీ ఆఫీసర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ హరితేజ. తన హైపర్ మాటలతో యాంకరింగ్ చేస్తూ ఈమె యాంకరింగ్లో దూసుకెళ్తున్నారు. అలాగే పలు సినిమాల్లో కూడా ఈమె నటించి మెప్పించారు. హరితేజ భర్త పేరు దీపక్. ఈయన జిమ్ కోచ్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ అనితా చౌదరి. ఈమె టాలీవుడ్లో యాంకరింగ్తో పాటు సినిమాల్లో కూడా నటిస్తూ ఉంటారు. ఛత్రపతి సినిమాలో సూర్యుడు అంటూ ఈమె చెప్పే డైలాగ్ ఇప్పటికీ ఎంతోమందికి ఫేవరెట్గా ఉంటుంది. ఈమె భర్త పేరు సుందర్. ఈయన ఎన్ఆర్ఐ, అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న హాటెస్ట్ యాంకర్ స్రవంతి. ఈమె సోషల్ మీడియాలో వదిలే ఫోటోలు చూస్తే ఎవరైనా ఇదే మాట అంటారు. అలాగే ఈమె బిగ్ బాస్ హౌస్లో కూడా పార్టిసిపేట్ చేసి మరింత పాపులర్ అయ్యారు. స్రవంతి భర్త పేరు ప్రశాంత్. ఈయన బిజినెస్ మ్యాన్గా ఉన్నారు.
అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ శివజ్యోతి. ఈమె మొదట్లో పలు వార్తా ఛానల్లో డిఫరెంట్గా వార్తలు చెప్తూ యాంకర్గా పాపులర్ అయ్యారు. తర్వాత యూట్యూబర్గా మారి ఎంతోమందిని ఈమె అలరిస్తున్నారు. శివజ్యోతి భర్త పేరు గంగూలీ. ఈయన కూడా తన భార్యతో కలిసి యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రైవేట్ ఎంప్లాయీగా కూడా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ సమీరా. ఈమె మొదట్లో పలు టీవీ సీరియల్లో నటించి ఎంతో పేరు సాధించారు. తర్వాత యాంకర్గా మారి అదిరింది వంటి పలు షోలలో యాంకర్గా వర్క్ చేశారు. సమీరా భర్త పేరు అన్వర్. ఈయన పలు సీరియల్స్కి ప్రొడ్యూసర్గా వర్క్ చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ ప్రవీణ. ఈమె టాలీవుడ్లో పలు సినిమాల్లో నటించారు. తర్వాత యాంకర్ అయ్యారు. ప్రవీణ భర్త పేరు అనిల్. ఈయనకు పలు ఎంటర్టైన్మెంట్ షోలు, సీరియళ్ళు చేసే ప్రొడక్షన్ హౌస్ ఉంది. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ మృదుల. పేరుకు తగ్గట్టుగానే ఈమె చాలా మృదువుగా యాంకరింగ్ చేస్తూ ఉంటారు. మృదుల భర్త పేరు కృష్ణ చైతన్య. ఈయన టాలీవుడ్లో సింగర్గా ఉన్నారు. ఈయన్ని చాలామంది ముద్దుగా కేసీ అని పిలుస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ వింధ్య. ఈమె ఎక్కువగా స్పోర్ట్స్ ఈవెంట్లలో యాంకర్గా కనిపిస్తూ ఉంటారు. వింధ్య భర్త పేరు విశాల్. ఈయన ప్రైవేట్ ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ దీప్తి నల్లమోతు. ఈమె మొదట్లో తెలుగు సినిమాల్లో నటించారు. తర్వాత యాంకర్గా మారి టీవీ నైన్, సాక్షి వంటి న్యూస్ ఛానల్లో కూడా వర్క్ చేశారు. దీప్తి నల్లమోతు భర్త పేరు శ్రీకాంత్. ఈయన విజయవాడలో బిజినెస్ మ్యాన్గా ఉన్నారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో అందమైన యాంకర్ సునీత. ఈమె యాంకర్గా కంటే సింగర్గా టాలీవుడ్లో ఎంతో పేరు సాధించారు. అలాగే పలు సింగింగ్ షోలకు యాంకరింగ్గా కూడా ఈమె వ్యవహరిస్తారు. పేరు రామ్ వీరపనేని. ఈయన మ్యాంగ్ మీడియా అధినేత. యూట్యూబ్ చూసేవారికి మ్యాంగ్ మీడియా గురించి తెలుస్తుంది. మ్యాంగ్ మీడియా ద్వారా ఎన్నో సినిమాల పాటలు, సినిమాలు చూసి ఎంతోమంది ఆనందిస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ నిహారిక కొణిదెల. ఈమె పలు సినిమాల్లో హీరోయిన్గా నటించారు. అలా నటిస్తూనే ఈటీవీలో డి వంటి ప్రోగ్రామ్స్కు యాంకర్గా కూడా వ్యవహరించారు. నిహారిక భర్త పేరు చైతన్య జొన్నలగడ్డ. అయితే నిహారికకు చైతన్యకు విడాకులు అయ్యి వారు విడిపోయారు. అలాగే టాలీవుడ్లో కలర్స్ అనే ప్రోగ్రాం ద్వారా యాంకర్గా ఎంతో పేరు సాధించారు స్వాతి. తర్వాత ఈమె హీరోయిన్గా కూడా మారి టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో హీరోయిన్గా నటించి మెప్పించారు. స్వాతి భర్త పేరు వికాస్ వాసు. ఈయన ఒక ఎన్ఆర్ఐ, అమెరికాలో జాబ్ చేస్తూ ఉంటారు.
అలాగే ఉన్న మరో అందమైన యాంకర్ ఉదయభాను. ఈమె డి వన్స్ మోర్ ప్లీజ్ వంటి ఎన్నో షోలకు యాంకర్గా పనిచేశారు. ముఖ్యంగా తెలంగాణ ఫోక్ సాంగ్స్కి సంబంధించి ఈమె యాంకర్గా చేసి ఎంతోమందిని ఆకట్టుకున్నారు. ఉదయభాను భర్త పేరు విజయ్ కుమార్. ఈయనకు థియేటర్లు ఉన్నాయి. అలాగే కన్స్ట్రక్షన్ బిజినెస్ కూడా ఉంది. అలాగే టాలీవుడ్లో అలాగే టాలీవుడ్లో ఉన్న బ్యూటిఫుల్ యాంకర్ అనసూయ. జబర్దస్త్ షో ద్వారా ఈమె యాంకర్గా బాగా పాపులర్ అయ్యారు. తర్వాత పలు టీవీ ఛానల్లో ఈమె ఎన్నో షోలకు యాంకర్గా వర్క్ చేశారు. అటు తర్వాత సినిమాల్లో హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా ఈమె ఎంతో రాణిస్తున్నారు. అనసూయ భర్త పేరు సుశాంక్ భరద్వాజ్. ఈయన ఫైనాన్షియర్ అలాగే ఇన్వెస్ట్మెంట్ ప్లానర్గా వర్క్ చేస్తున్నారు. అలాగే టాలీవుడ్లో మరో అందమైన anchor shyamala. ఈమె సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్స్తో పాటు సెలబ్రిటీల ఇంటర్వ్యూలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఎన్నో సినిమాల్లో ఈమె నటించి మెప్పించారు. anchor shyamala భర్త పేరు నరసింహ. ఈయన నటుడిగా ఉన్నారు. టాలీవుడ్లో పలు సినిమాలతో పాటు టీవీ సీరియల్లో ఈయన నటిస్తూ ఉంటారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో anchor jhansi. ఈమె యాంకర్గా, సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీ బిజీగా గడిపేస్తూ ఉంటారు. ఈమె భర్త పేరు జోగి నాయుడు. ఈయన టాలీవుడ్లో కమీడియన్గా పలు సినిమాల్లో, పలు షోలలో కనిపించి సందడి చేశారు. అయితే ఝాన్సీకి జోగి నాయుడికి విడాకులు అయ్యి విడిపోయారు. అలాగే టాలీవుడ్లో ఉన్న మరో యాంకర్ శ్రావణ భార్గవి. ఈమె యాంకర్గా ఉంటూ సింగర్గా కూడా రాణిస్తున్నారు. ఈమె భర్త పేరు హేమచంద్ర. ఆయన కూడా టాలీవుడ్లో సింగరే. అలాగే మ్యూజిక్ డైరెక్టర్గా కూడా ఆయన పలు సినిమాలకు వర్క్ చేశారు. సో మొత్తంగా ఇదండి టాలీవుడ్లో ఉన్న యాంకర్లకు సంబంధించి వారి భర్తలకు సంబంధించిన కబుర్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా kaburle kaburlu YouTube ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.